హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసేయండి. ఇదైతే భోగి రోజు వ్లాగ్ అనమాట. భోగి రోజు మేమైతే లేచే లోపల 4 అయిపోయింది. 4కేమో లేచి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందర భోగి మంటలు అయితే వేసేసాము. నెక్స్ట్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలోనే ఇంకొక దగ్గర ఇల్లు ఉందన్నమాట మాకు. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా భోగి మంటలు అయితే వేసేసాము. ఫుల్గా ఇంకా ఎంజాయ్ చేసాము. మా హస్బెండ్ ఏమో ఇంకా రాలేకపోయారు, డ్యూటీ ఉంది కదా అని చెప్పి. ఇంకా అందుకని మేము మాత్రమే వెళ్ళాము, నేను మా పాప. ఇంకా మేమందరం అక్కడే ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఫొటోస్ కొన్ని దిగేసి అలా అలా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు భోగి రోజు స్పెషల్గా ఏం చేసుకున్నారు రెసిపీస్ అనేది కామెంట్ చేయండి. స్పెషల్గా ఏముంటుంది, అందరూ భోగి అంటేనే నాన్ వెజ్ ఎక్కువ చేస్తుంటారు. పల్లెటూరులో అయితే ఇంకా ఎక్కువ నాటుకోడీలు అవే చేసుకుంటారు కదా, దోశ, నాటుకోడి పులుసు అవే. ఇంకా మేము కూడా అలాగే అన్నమాట. నెక్స్ట్ ఇక్కడేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేమో చిన్న మంట వచ్చిందనమాట, చిన్న భోగి. అక్కడ వేరే ఇంటి దగ్గరేమో పెద్ద మంట వచ్చిందనమాట.
ఇంకోటి వైపు.
మేము మాత్రమే, మా అమ్మమ్మ కూడా ఇంకా బయటికి రావడానికి ఆ చలిలో రాలేకపోయింది. ఇంకా అందుకని మేము మాత్రమే భోగి మంటలు అయితే వేసేసుకున్నాము. భోగి మంటలు ఎందుకు వేస్తారు అనేది మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తాను. భోగి మంటలు ఎందుకు వేస్తారంటే ఇక్కడితో మన బ్యాడ్ మెమరీస్ కానీ చేదు జ్ఞాపకాలు అవన్నీ ఉంటే ఇక్కడితో ఆపేసి, అంటే అక్కడ ఆ మంటల్లోనే కలిపేసి మంచిగా హ్యాపీగా ఉండాలి ఇంక నుంచి అయినా అని చెప్పి మనము న్యూ లైఫ్ స్టార్ట్ చేసేది అన్నట్టు వేస్తారంట. నేనైతే విన్నదైతే అదే. నెక్స్ట్ ఈవినింగ్ అయినప్పుడైతే మా మామయ్య వాళ్ళ కూతురు వచ్చింది, మా పెదమ్మ వాళ్ళ కొడుకు, మా అన్నయ్య, మా వదిన, ఇంకా మా పెద్ద వదిన ఇద్దరు వచ్చారు. ఇంకా వాళ్ళకి పిల్లలు ఉంటే ఇద్దరు, వాళ్ళకి మా పాపకి అందరికీ కలిపి ఒకేసారి మేమైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నాము. మా పాపకైతే నేను ఎప్పుడు భోగి పళ్ళు పోసిందే లేదు. ఇప్పుడు మా పాపకి 3 ఇయర్స్ కదా, 2 సంక్రాంతిస్ అయిపోయాయి, కానీ ఎప్పుడు నేను వేయలేదన్నమాట. ఏమో హడావిడిగా అయిపోతుంది, మళ్ళీ అయిపోయాక గుర్తొస్తుంది అనమాట, అయ్యో భోగిపళ్ళు పోయాల్సిందే అని చెప్పి. ఇంకా నాకు కూడా అంత ఐడియా లేదు ఎలా చేస్తారు ఏంటి అనేది. ఈసారి అయితే నేను ఇలా యూట్యూబ్లోనే చూసి ఏమేం వేస్తారు ఏంటి అని తెలుసుకొని, ఏ టైంలో వేస్తారు అదంతా తెలుసుకొని ఇప్పుడైతే భోగిపళ్ళు అయితే పోస్తున్నాము.
సంధ్యాకాలంలో అంట, అంటే సూర్యాస్తమయం టైంలో కరెక్ట్గా 5 నుంచి 5:45 లోపే భోగి పళ్ళు పోయాలంట. నెక్స్ట్ ఆ భోగి పళ్ళు ఏమేమి పోస్తారంటే, భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు, కొంచెం డబ్బులు చిల్లర ఉంటాయి కదా, నాణ్యాలు అవి, ఇంకా చాక్లెట్స్ కొన్ని, కొన్ని ఫ్లవర్స్, కొన్ని అక్షంతలు, ఫ్లవర్స్ రెక్కలు ఉంటాయి కదా అవి, ఇంకా చెరుకు ఉంటుంది కదా, చెరుకు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అవి కూడా వేస్తారు. మాకైతే చెరుకు దొరకలేదు, ఇంకా మిగతావన్నీ అయితే వేసాము. నెక్స్ట్ తల్లి అయితే 3 టైమ్స్ అలాగా తిప్పాలంట. 3 times clockwise, 3 time anti clockwise తిప్పాలి. ఆపోజిట్ సైడ్స్ రెండు సైడ్లు ఇలా ఇలా తిప్పేసి ఇంకా వాళ్ళ తల మీదే తిప్పాలంట. తర్వాత వాళ్ళ తల మీద అయితే పోసేయాలి. ఇంకెవరైనా కానీ అయితే ఒక్కసారి అనమాట, క్లాక్ వైజ్ ఒకసారి, యాంటీ క్లాక్ వైజ్ ఒకసారి తిప్పి వాళ్ళకైతే భోగిపళ్ళు పోస్తారంట. భోగిపళ్ళు పోస్తే మన పిల్లలకి ఏమైనా దిష్టున్నా కానీ పోతుందంట, వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారంట. అందుకని భోగిపళ్ళు మాత్రం ఖచ్చితంగా చిన్నపిల్లలకి పోయాలి అని పెద్దలైతే అంటుంటారు. ఇంకా అక్కడ మా ఇల్లు ఉందని చెప్పాను కదా, అక్కడే మేమైతే క్లీన్ చేసేసి అక్కడే ఒక మ్యాట్ లాగా వేసేసి దాని మీద అయితే వాళ్ళకి భోగిపళ్ళు అయితే పోసేసాము. వాళ్ళు ఇంక చిన్నపిల్లలు అవడం వల్ల కొంచెం కుదురుగా ఉండకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. మా పాప ఏమో ఎప్పుడు ఇలాగా చేయలేదు కాబట్టి, మా పాప కొంచెం కొత్తగా ఉంది కాబట్టి కొంచెం అది చూస్తానే ఉంది కొంచెంసేపు ఏమీ గెలకకుండా. నెక్స్ట్ వాళ్ళు కూడా అది ఇది గెలకడం స్టార్ట్ చేసేసరికి వాళ్ళని చూసి ఈమె కూడా, మా పాప కూడా అలాగే చేస్తూ ఉంది. అప్పటిదాకా సైలెంట్గానే ఉన్నారు, ఏదో చేస్తున్నారే వీళ్ళు అన్నట్టు. నెక్స్ట్ వాళ్ళకి సరే అర్థమైపోయింది ఇలా ఏందో పోస్తున్నారని. ఇంకా అవన్నీ ఏరుకుంటా, చాక్లెట్స్ అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం కాబట్టి ఫస్ట్ చాక్లెట్ల మీదే ఉంటుంది చిన్నపిల్లలందరికీ కన్ను. ఇంకా అలా అయితే మా భోగి వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. భోగి రోజు వాళ్ళు వచ్చారు, మా అన్నయ్య అండ్ వదిన, మా పెద్ద వదిన అందరూ వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెక్కువసేపు ఉండలేదు, ఒక 1 అవర్ అలా ఉండేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూడా సంక్రాంతి చేసుకోవడానికి ఇంకా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ ఇంకా మ్యారేజెస్ అయిపోయాయి, ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉంటాయి, అలా ఉంటాయి కాబట్టి ఇంకేం చేయలేము. సో that అక్కడి వరకు అయితే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీరు ఎలా భోగి పండగ సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని కొంచెం షేర్ చేసుకోవచ్చు కదా.
మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching. Bye.